ఓం శ్రీ గణేశ శారద సద్గురు మంగళమూర్తిభ్యో నమః. అథ బ్రహ్మసూత్రం. అథ శారీరకమీమాంసా దర్శనే మహర్షి శ్రీ బాదరాయణ విరచితానాం బ్రహ్మసూత్రాణాం ప్రథమాధ్యాయే తృతీయః పాదః. బ్రహ్మసూత్రము ప్రథమ అధ్యాయము తృతీయ పాదము, సమన్వయ అధ్యాయము, జ్ఞేయ పాదము లేదా రూఢి పాదము. జ్ఞేయ బ్రహ్మ ప్రతిపాదక అస్పష్ట శృతి వాక్యానాం సమన్వయ. ఈ రూఢి పాదములోను లేదా జ్ఞేయ పాదములో పరబ్రహ్మము యొక్క జ్ఞేయ బ్రహ్మము యొక్క ప్రతిపాదక అస్పష్ట శృతి వాక్యముల యొక్క సమన్వయము కేవల బ్రహ్మమునందే, కేవల అద్వైత బ్రహ్మమునందే అనే విషయాన్ని ఇక్కడ ఈ జ్ఞేయ పాదంలో, రూఢి పాదంలో వ్యాస భగవానులు మనకి వివరించి చెబుతున్నారు. మొదటి అధికరణము ద్యూ భూ ఆది అధికరణం. ద్యుభ్వాద్యధికరణం. ద్యులోకానికి భూలోకానికి సమస్తమునకు ఆయతనము ఆధారము పరబ్రహ్మమే అని వ్యాస భగవానులు ద్యూ భూ ఆది అధికరణంలో మనకి స్పష్టంగా చెబుతున్నారు. రెండవ అధికరణము భూమాధికరణం. భూమాధికరణం భూమాధికరణంలో భూమము సర్వవ్యాపక తత్వము, అన్నిటికన్నా మిన్నయైనది, భూమము పరబ్రహ్మమే అని భూమా శబ్దము పరబ్రహ్మమే, భూమా శబ్దము ద్వారా తెలియజేసేటువంటిది పరబ్రహ్మమే అని భూమాధికరణంలో వ్యాస భగవానులు మనకు చెబుతున్నారు. మూడవ అధికరణము అక్షర అధికరణము. అక్షర అధికరణం అక్షర అధికరణం అన్నిటినీ శాసించేది ధరించేది అక్షరము. అక్షరము పరబ్రహ్మమే. అన్నిటినీ శాసించేది ధరించేది అక్షరము, ఆ అక్షరము పరబ్రహ్మమే అని అక్షర అధికరణంలో వ్యాస భగవానులు తెలియజేశారు. నాలుగవ అధికరణము ఈక్షతి కర్మ వ్యపదేశాధికరణం. ఈక్షతి కర్మ వ్యపదేశాధికరణం. ఈక్షించేవాడు దర్శనీయుడు పరమాత్మయే అని వ్యాస భగవానులు ఈ అధికరణంలో స్పష్టం చేశారు. ఐదవ అధికరణము దహరాధికరణం. దహరాధికరణం దహర అధికరణములో హృదయాకాశము దహరాకాశము పరమాత్మ వాచకమే అని వ్యాస భగవానులు స్పష్టంగా తెలియజేశారు. ఆరవ అధికరణము అనుకృతి అధికరణం. అనుకృతి అధికరణం అనుకృతి అధికరణంలో వ్యాస భగవానులు బ్రహ్మము స్వప్రకాశము, స్వయం ప్రకాశము అని తెలియజేశారు. జీవాత్మను అనుకరించినది పరబ్రహ్మమే అని స్పష్టంగా చెప్పారు. ఏడవ అధికరణము ప్రమితాధికరణం. ప్రమితాధికరణం ఈ ప్రమితాధికరణంలో అంగుష్టమాత్ర పురుషుడు పరమాత్మయే, పరబ్రహ్మమే అనే విషయాన్ని తెలియజేశారు. ఈ ప్రమితాధికరణము ఏడో అధికరణంలో అంగుష్టమాత్ర పురుషుడు, అంగుష్టమాత్ర పురుష వేలిముద్ర పరిమాణంలో హృదయ ఆకాశములో ఉపాసన కోసము సౌలభ్యం కోసము చెప్పినటువంటి అంగుష్టమాత్ర పురుషుడు పరమాత్మయే, పరబ్రహ్మమయే అని స్పష్టంగా చెప్పారు.
కేవలం ఉపాసనా సౌలభ్యం కోసం ఆయన్ని అంగుష్టమాత్ర పురుషుడు అని చెప్పారు. ఆయన తత్వతః పరమాత్మయే అనే విషయం ప్రమితాధికరణం తెలియజేస్తుంది. ఎనిమిదవ అధికరణము దేవతాధికరణం. దేవతాధికరణం ఈ అధికరణంలో దేవతలు కూడా బ్రహ్మ విద్యకు అధికారులే. వారు జన్మతః జ్ఞానంతోనే ఉన్నారు కాబట్టి వారు జ్ఞానమునందు దేవతలకు కూడా అధికారము కలదు. బ్రహ్మ విద్యకు దేవతలు కూడా అధికారులే అనే విషయాన్ని దేవతా అధికారం తెలియజేస్తుంది. తొమ్మిదవ అధికరణము అపశూద్రాధికరణము. అపశూద్ర అధికరణము. ఈ అధికరణంలో మనుష్యులకు మాత్రమే బ్రహ్మ విద్యా శాస్త్రం నందు అధికారం లేదని, దేవతాదులకు సైతము బ్రహ్మ విద్య అధికారం ఉన్నదని నిరూపించబడింది. అలాగే కేవల ద్విజులైన వారికి మాత్రమే, అంటే ద్విజులు అంటే రెండవ జన్మనెత్తినటువంటి వారు, యజ్ఞోపవీత సంస్కారం చేసుకున్నటువంటి వారికి మాత్రమే, అంటే వాళ్ళు ఎవరు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులకు మాత్రమే బ్రహ్మ విద్య అధికారం ఉన్నదనే నియమాన్ని తొలగించి, అంటే కేవలం వారికే కాదు, సాధన చతుష్టయ సంపత్తి కలిగినటువంటి శూద్రునికి, అంటే ఎవరికైనా వారికి కూడా, అలాంటి శూద్రునికి సైతము బ్రహ్మ విద్య యందు అధికారము కలదు అనే విషయాన్ని చెప్పారు. ఎక్కడ సామవేదాంతర్గతమైనటువంటి చాందోగ్యోపనిషత్తులో చతుర్థ అధ్యాయంలో జానశ్రుతి అనేటువంటి రాజుకి బ్రహ్మజ్ఞాని అయినటువంటి రైకునికి సంబంధించినటువంటి ఆ సంవాదంలో మనకి బ్రహ్మ విద్యకు బ్రహ్మ విద్యకు అందరూ అధికారులే. సాధన చతుష్టయ సంపత్తి కలిగినటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మ విద్యకు అధికారులే అనే విషయాన్ని మనకి జానశ్రుతి రైక్య సంవాదంలో తెలియజెప్పారు. ఉపనయనము లేక వేద విద్యా అధికారము లేదు. అంటే
గాయత్రి వేద విద్య బ్రహ్మ విద్య ద్వారం కాబట్టి గాయత్రి అనేది వేద విద్యకు తప్పనిసరి. అలాగే బ్రహ్మ విద్యా ద్వారానికి సాధన చతుష్టయ సంపత్తి అనేటువంటిది తప్పనిసరి అనే విషయాన్ని ఇక్కడ మనకు తెలియజేశారు వ్యాస భగవానులు. ఈ అపశూద్ర అధికరణం అనేటువంటిది చాలా ఇప్పుడు కాలానికి చాలా అవసరమైనటువంటిది. ఇది అందరికీ చేరవలసినటువంటి విషయం. మనుషులకు మాత్రమే బ్రహ్మ విద్యాశాస్త్రం అధికారం ఉంది, దేవతలకు లేదు అనే వాదాన్ని పక్కకు తీసి మనుషులకే కాదు దేవతలకు కూడా బ్రహ్మ విద్య అందు అధికారం ఉందని నిరూపించారు. అలాగే ద్విజులైన వారికి మాత్రమే, అంటే బ్రహ్మ క్షత్రియ వైశ్యసు మాత్రమే బ్రహ్మ విద్యా అధికారం ఉన్నది అనేటువంటి నియమాన్ని తొలగించి సాధన చతుష్టయ సంపత్తి కలిగినటువంటి వారు ఎవరైనా సాధన చతుష్టయ సంపత్తి కలిగిన శూద్రునికి సైతం బ్రహ్మ విద్య అధికారము ఉన్నదని సామవేదాంతర్గతమైనటువంటి చాందోగ్యోపనిషత్తులో చతుర్థాధ్యాయంలో జానశ్రుతి అనేటువంటి రాజుకి బ్రహ్మజ్ఞాని అయినటువంటి రైక్వినికి మధ్య జరిగినటువంటి సంవాదంలో ఆ కథ ద్వారా ఉన్నది అని ఇక్కడ చెప్పారు. ఉపనయనము లేకపోతే వేద విద్యకు అధికారం లేదు. ఎందుకనంటే గాయత్రి వేద విద్య బ్రహ్మ విద్యా ద్వారము అని చెప్పారు. పదవ అధికరణము కంపనాధికరణము. కంపనాధికరణం సమస్తమును కంపింపచేసేది, చలింపచేసేది, నడిపింపచేసేది ప్రాణము. ఆ ప్రాణము బ్రహ్మమే అని వ్యాస భగవానులు కంపనాధికరణంలో స్పష్టంగా చెప్పారు. పదకొండవ అధికరణము జ్యోతిరధికరణం. జ్యోతిరధికరణం జ్యోతి అనే శబ్దము పరం జ్యోతి అయిన పరబ్రహ్మ వాచకమే అని వ్యాస భగవానులు స్పష్టంగా చెప్పారు. పన్నెండవ అధికరణము అర్ధాంతరత్వాది వ్యపదేశ అధికరణము. అర్ధాంతరత్వాది వ్యపదేశ అధికరణం. ఈ అధికరణంలో నామరూపాలను విస్తరింపజేసేది, నామరూపాల కొరకు జీవాత్మలో ప్రవేశించేది పరమాత్మ పరబ్రహ్మమే. నామరూపాలను విస్తరింపజేసేది, దాని కొరకు జీవాత్మలో ప్రవేశించేది పరమాత్మ పరబ్రహ్మమే అని ఈ అర్ధాంతరత్వ వ్యపదేశాధికరణంలో చెప్పారు.
పదమూడవ అధికరణము సుషుప్తి ఉత్క్రాంతి అధికరణము. సుషుప్తి ఉత్క్రాంతి అధికరణం. సుషుప్తి ఉత్క్రాంతి అంటే సుషుప్తి యందు, అలాగే ఉత్క్రాంతి మృత్యు యందు ఉండేటువంటి పురుషుడు పరబ్రహ్మమే. రోజు అహరహర్ బ్రహ్మగమయతి, అహరహర్ బ్రహ్మగమయతి, రోజు ఎవరి వలన నేను గాఢ సుషుప్తి నిద్రలోనికి వెళ్ళి ఉంటున్నానో ఆ పురుషుడు పరబ్రహ్మమే. ఈ స్థూల శరీరాన్ని విడిచిపెట్టి ఈ సూక్ష్మ శరీరం బయటకు వచ్చి రావడాన్ని మృత్యు అని అన్నారు, దాన్ని ఉత్క్రాంతి అని కూడా అన్నారు. అలాంటి ఉత్క్రాంతి యందు మృత్యు యందు కూడా ఉండేటువంటి పురుషుడు పరబ్రహ్మమే, బ్రహ్మము కన్నా భిన్నము కాదు అని ఇక్కడ సుషుప్తి ఉత్క్రాంతి అధికరణలో వ్యాస భగవానులు స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు ఈ సాధన ఈ యొక్క మొట్టమొదటి అధ్యాయము సమన్వయ అధ్యాయంలో తృతీయ పాదంలో మనకి సారభూతంగా సారాన్ని ఈ విధంగా చెబుతున్నారు. ద్యు భూలోకాలకు ఆయతనము మరియు ఆధారము, భూమము, అక్షర పురుషుడు, ఈక్షించేవాడు మరియు దర్శనీయుడు, హృదయాకాశము దహరాకాశము, స్వప్రకాశమై జీవాత్మను అనుకరించేది, అంగుష్టమాత్ర పురుషుడు, దేవతలకు తెలుసుకున్న అధికారం ఉన్న జ్ఞానగమ్యము, ఉపనయనము కవాటమై గాయత్రి ద్వారమైనది, సాధన చతుష్టయ సంపత్తి ద్వారమున బ్రహ్మ విద్యా అధికారమును అందునది, సమస్త జగములను జీవులను కంపనము చలనము చేయించేది, జ్యోతులకు జ్యోతి పరంజ్యోతి, జీవాత్మలో ప్రవేశించి నామరూపాలను విస్తరింపజేసేది మరియు గాఢ నిద్ర యందు మృత్యు యందు అన్నియు పరమాత్మ పరబ్రహ్మమే, కేవల పరమాత్మయే పరబ్రహ్మమయే అని ఈ సమన్వయ అధ్యాయం తృతీయ పాదంలో వ్యాస భగవానులు మనకి స్పష్టం చేశారు. హరి ఓం తత్సత్.